సంబరాలు మిన్నంత వేళ, నింగి నేల కాంతుల హేళ కావాలి మీ జీవితాలు వెలుగులు ఈ వేళ. అందరికీ నూతన సంవత్సరం మరియు మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపిన వారు జ్యువెలర్స్ షాప్ అధినేత ఆన్సర్ అమీర్.
అంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ 50,000 పెట్టారు. డైమండ్లోనే బెస్ట్ సార్. మాకు ఎక్కువ సేల్ అయ్యేది డైమండ్. లేదు, మీరు గోల్డ్లో చూస్తారంటే 20 క్యారెట్స్ చూపిస్తాం, ఇస్తాం, ప్రాబ్లం లేదు. మామూలుగా కిలోన్నర, కిలోన్నర, 2 కిలోలు, 3 కిలోలు తీసుకున్నా కూడా అదే ప్రిఫర్ చేస్తారు. అంటే
నమస్కారం అండి. నంద్యాల పట్టణ ప్రజలకు మరియు మా శ్రేయోభిలాషులకు, బంధుమిత్రులకు 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మరియు గత 20 సంవత్సరాలుగా ఈ అన్సర్ జ్యువెలర్స్ మీ ప్రేమతో, మీ యొక్క సహకారంతో మేము ఈ మా సంస్థను బాగా అభివృద్ధి పరంగా చేసుకుంటున్నాము. మరియు ప్రతి ఒక్కరూ 2005 సంవత్సరం బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నాము. ఇట్లు మీ అన్సర్.
అందరికీ నమస్కారం. నంద్యాల జిల్లా ప్రజలకు, చుట్టుపక్కల ప్రజల ప్రాంత రైతులకు, మా శ్రేయోభిలాషులకు, మా కస్టమర్లకు అందరికీ జనవరి ప్లస్ నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలతో, గత 26 సంవత్సరాలుగా మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా కస్టమర్లకు, మా శ్రేయోభిలాషులకు అందరికీ మరీ మరీ ఈ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందరూ ఐదు ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో అందరూ హ్యాపీగా ఉండాలని అందరికీ నమస్కారం.